మీ network marketing or real estate ఏదైనా టీంతో ఆధారితంగా పనిచేసే ఏ కంపెనీ అయినా మీరు నెక్స్ట్ లెవెల్ సక్సెస్ చూడాలంటే తప్పకుండా ఇప్పుడు చెప్తున్న 4 C's తప్పకుండా అవాయిడ్ చేయాలి. లేదంటే టీం వచ్చినట్టే వస్తుంది, పడిపోతుంది. టీం పెరిగినట్టే పెరుగుతుంది, పడిపోతుంది. పేఅవుట్ వచ్చినట్టే వస్తుంది, పడిపోతుంది. ఇలా ఎందుకు జరుగుతుందనంటే ఈ 4 C's leader avoid చేయకపోవడమే. హలో ఎవ్రీవన్, నేను మీ ఫ్రెండ్, మీ దోస్త్, మీ coach Thirupathi Thandra and welcome back to ever inspiring channel Inspire Soft Skills.
5 లక్షలు ఎంతమంది కావాలి? రెడీ?
మీ అందరికీ తెలుసు, network and real estate marketing సంబంధించిన అన్ని రకాల స్కిల్స్, A to Z స్కిల్స్ని ఒక యాప్లో డిజైన్ చేశాం. దాని పేరు inspire soft skills mobile app. ఈ మొబైల్ యాప్లో 7 hours training programme ఉంది. అందులో 2 కోర్సులు డిజైన్ చేశాం. ఒకటి how to become a successful leader in network marketing real estate. దాంట్లో దాదాపు అన్ని రకాల వీడియోస్, అంటే మీకు కావలసిన అన్ని రకాల స్కిల్స్ అందులో డిజైన్ చేశాం. అది ఎక్స్క్లూజివ్ కంటెంట్, ఎక్కడ ఎప్పుడు మీరు వినని కంటెంట్ అందులో ఉంటుంది. దాని కాస్ట్, యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 3999. అయితే అది లాంచింగ్ ఆఫర్గా కేవలం 999, 999కే మీకు ఇస్తున్నాం. దాంట్లో మా మొబైల్ నెంబర్ కూడా, మా పర్సనల్ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఆ నెంబర్కి కాల్ చేసేసి ఎవ్రీ ఈవినింగ్ 8 to 9 మాతో మీరు మాట్లాడొచ్చు. దాంట్లో మీ డౌట్ ఏదైతే ఉన్నాయో అవన్నీ క్లారిఫై చేసుకోవచ్చు. అండ్ నెంబర్ 2 కోర్స్ వచ్చేసి యూట్యూబ్లో ఉన్న అన్ని వీడియోస్ ఒక బంచ్గా మీకు అందించబోతున్నాం, ఎలాంటి యాడ్స్ లేకుండా. దాని కోర్స్ ధర కేవలం 365 మాత్రమే. మీకు నచ్చితే ఈ 2 కోర్సులో ఏదో ఒకటి మీరు ఎంచుకోండి. దానికి సంబంధించిన ఈ లింక్లో, ఈ డిస్క్రిప్షన్లో మా యాప్, మొబైల్ యాప్ లింక్ ఉంది. లేదంటే గూగుల్ ప్లే స్టోర్ ద్వారా వెళ్ళేసి ఇన్స్పైర్ సాఫ్ట్ స్కిల్స్ మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసేసుకొని మీరు మా వీడియోస్ని ఎంజాయ్ చేయండి. మా మొబైల్ యాప్ మీ కంపెనీలో మిమ్మల్ని నెంబర్ 1 చేసే ఒక అద్భుతమైన రోడ్ మ్యాప్. Download now. ప్రతి సంవత్సరం ఇండియాలో 90 lakhs people graduate అయ్యి బయటకు వస్తున్నారట. వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడం అంటే ఏ గవర్నమెంట్కైనా ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. ఇండియాలో మోర్ దెన్ 50% యూత్ పాపులేషన్ ఉంది. వీరందరికీ సరైన పని దొరకకపోతే యూత్ పక్కదోవ పట్టే అవకాశాలు మెండుగా ఉన్నాయి. వారందరినీ పారిశ్రామికవేత్తలు చేయడం కోసం సెంట్రల్ గవర్నమెంట్ ఈ ఇండస్ట్రీ పైన అద్భుతమైన ఫోకస్ చేసింది. ఈ మధ్యలోనే లీగలైజ్ చేసింది. రాబోయే 2025 నాటికి ఈ ఇండస్ట్రీ 65,000 కోట్ల టర్నోవర్ చేయబోతుందని World Federation of Direct Selling చెప్తుందని అంటే ఈ ఇండస్ట్రీ పవర్ ఏంటో మీకు అర్థం అవ్వాలి. అలా గనక జరిగితే భారత్ కూడా డెవలప్డ్ కంట్రీల సరసన చేరడం ఖాయం. ఇంత గొప్ప ఇండస్ట్రీలో జాయిన్ అయిన 100 మందిలో కేవలం 5 మాత్రమే సక్సెస్ అవుతున్నారంటే అది చాలా ప్రమాదకరం. అలా ఎందుకు జరుగుతుందో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వాటిని కూడా చూసేయండి. ఎన్నో కోరికలతో ఎంతో ఉత్సాహంగా ఒక మంచి కంపెనీని ఎంచుకొని చాలా కష్టపడుతుంటారు. ఎందుకనంటే అరాకొరా ట్రైనింగ్స్ ఉండడం వల్ల, ట్రైనింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూషన్స్ లేకపోవడం వల్ల, దీని మీద కొన్ని బుక్స్ లేకపోవడం వల్ల ఎలా సక్సెస్ అవ్వాలో చాలామందికి అర్థం కాక సతమతం అవుతూ ఉంటారు. మీరు ఎంచుకున్న కంపెనీలో మీరు నెంబర్ 1 స్థానానికి వెళ్ళాలంటే ఇప్పుడు చెప్తున్న 4 C's తప్పకుండా అవాయిడ్ చేయాలి. అవాయిడ్ చేయాల్సిన first C, complain. If you don't like something, change it. You cannot change it, change yourself. Don't complain. ఈ కొటేషన్ మీనింగ్ ఏంటంటే, ఏదైతే నీకు నచ్చలేదో దాన్ని మార్చేసే. నువ్వు మార్చలేకపోతే నిన్ను నువ్వు మార్చుకో, అంతేగాని ఫిర్యాదు చేయడం మాత్రం ఆపేయి అని అర్థం. ఈ కొటేషన్ సేల్స్ అండ్ మార్కెటింగ్ రంగంలో ఉన్న ప్రతి వ్యక్తికి పక్కా సూట్ అవుతుంది. నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్ అంటేనే ఇండివిజువల్ బిజినెస్ ఆపర్చునిటీ. ఇక్కడ అప్లైన్ ఉంటారు, డౌన్లైన్ ఉంటారు, కానీ ఎవరు ఎవరికి బాస్ కాదు. ఎక్కడైతే బాస్ ఉండడో అక్కడ భయం ఉండదు. ఇక్కడ శాలరీ ఉండదు కాబట్టి బాస్ ఉండడు, అంటే భయం కూడా ఉండదు. ఎక్కడైతే సహజంగా భయం ఉండదో అక్కడ రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకోవడం పెద్దగా ఉండదు. ఇది నా బిజినెస్, నా బిజినెస్ని తప్పకుండా నేనే డెవలప్ చేయాలి అని ఎవరైతే తపన పడుతుంటారో వాళ్ళకి ఈ కంప్లైంట్ చేసే గుణం ఉండదు. ఎవరైతే ఈ బిజినెస్ నా అప్లైన్ కోసం చేస్తున్నాను, లేదంటే 4 రోజులు చేద్దాం తర్వాత సక్సెస్ అవ్వకపోతే బ్యాక్ వెళ్ళిపోదాం అని అనుకుంటారో వాళ్ళు ప్రతి దానికి కంప్లైంట్ చేస్తుంటారు. అప్లైన్ సపోర్ట్ చేయకపోతే కంప్లైంట్, పేఅవుట్ సరిగా రాకపోతే కంప్లైంట్, ఎవరు జాయిన్ అవ్వకపోతే కంప్లైంట్, ప్రోడక్ట్ సరిగా అవైలబుల్ లేకపోతే కంప్లైంట్, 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 ప్రతి దానికి కంప్లైంట్ చేసే అవకాశం ఈ పైన చెప్పిన ఏదైతే చెప్పానో వాళ్ళకు మాత్రమే ఉంటుంది. ఇది నా కోసం చేయట్లేదు, నా అప్లైన్ కోసం చేస్తున్నాను, లేదా 4 రోజులు పనిచేసి వెళ్తాను అన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది కంప్లైంట్ చేసే ధోరణి. ఇలా ప్రతి దానికి ఎవరైతే కంప్లైంట్ చేస్తారో కొన్ని రోజులలో వాళ్ళు ఆ సిస్టమ్ నుంచి దూరం వెళ్ళిపోతారు, కనుమరుగైపోతారు. అతి తక్కువ సమయంలో ప్యాసివ్ ఇన్కమ్ ఎంజాయ్ చేయాలంటే నీ బిజినెస్కి జవాబుదారితనంగా ఉండాలి. నీ బిజినెస్కి ప్యూన్ టు హెడ్ మాస్టర్గా మారితే తప్ప నీ బిజినెస్లో అనుకున్నంత సక్సెస్ నువ్వు ఎంజాయ్ చేయలేవు. ఈ ఇండస్ట్రీలో ఉన్న రోజులు నీ కంప్లైంట్ చేసే గుణం వల్ల ముఖ్యంగా నష్టపోయేది నువ్వే. సో ఎంత వీలైతే అంత కంప్లైంట్ చేసే ధోరణి, కంప్లైంట్ చేసే యాటిట్యూడ్ని వదిలేయి. అండ్ అవాయిడ్ చేయాల్సిన సెకండ్ సి, కండెమ్డ్. తెలియని ప్రతి దాన్ని తెలిసినట్టు ఖండించే గుణాన్ని తప్పకుండా వదిలేయాలి. బస్సు వస్తుందో లేదో చూద్దామని చెప్పేసి ఇద్దరు వ్యక్తులు చెట్టెక్కారు. ఒక వ్యక్తి చిటారుగొమ్మల్లో ఉన్నాడు, రెండో వ్యక్తి మధ్యలో ఉన్నాడు. సో మొదటి వాడు అన్నాడు, అగో బస్సు వస్తుంది అని. రెండో వాడు అన్నాడు, అవునా నాకేం కనిపించట్లేదే అని. ఇప్పుడు చెప్పండి, కిందివాడు చెప్పింది నిజమా, పైవాడు చెప్పింది నిజమా? అవును, పైవాడు చెప్పింది కూడా నిజమే, ఎందుకంటే అతనికి కనిపిస్తుంది. కిందివాడు చెప్పింది కూడా నిజమే, ఇతనికి కనిపించట్లేదు. మరి కిందివాడు ఎప్పుడు రియలైజ్ అవుతాడు అని అంటే ఆ బస్సుని ఇతను చూసినప్పుడు. అలా జరగాలంటే బస్సు వచ్చేంత వరకు ఈ కిందివాడు తప్పకుండా వెయిట్ చేయాలి, అంతే. ఈ స్టోరీ మోరల్ ఏంటంటే, చాలామంది వ్యక్తులు తెలియని దాన్ని తెలిసినట్టుగా ఖండిస్తూ ఉంటారు, అది అట్లా కాదు, ఇది ఇట్లా కాదు అని చెప్పేసి. అలాంటి వ్యక్తులు నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత కూడా అప్లైన్ చెప్పిన మాట వినరు, అది అలా కాదు అని చెప్పి ఖండిస్తూ ఉంటారు. ఎందుకంటే నీకంటే చిటారు గొమ్మల్లో ఉండి సక్సెస్ని చూస్తున్న వ్యక్తిని అప్లైన్. నీ అప్లైన్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి చెప్పింది చెప్పినట్టుగా విని నీ కాళ్ళతో పరిగెత్తి నీ అప్లైన్ కళ్ళతో చూస్తే తప్పకుండా సక్సెస్ అవుతావు. అంతే తప్ప నీకు ఎక్స్పీరియన్స్ రావాలంటే 4-5 సంవత్సరాలు, 6-7 సంవత్సరాలు పడుతుంది. మరి అనుకోవడం వేరు, అనుభవం వేరు. తెలియకుండా ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఇగో ఇదే కరెక్టు అని చెప్పేసి అనుభవం ఉన్న నీ సీనియర్ చెప్తున్నా వినకుండా చేసే ఏ వ్యక్తి కూడా NETWORK సెక్టార్లో సక్సెస్ అయినట్టు అసలు హిస్టరీ చెప్పట్లేదు. నెట్ వర్క్ మార్కెటింగ్ అంటేనే టీంతో కలిసి చేసేది. Team together everyone achieve more. ఒక వ్యక్తి చేస్తే వచ్చే ఫలితానికంటే అందరూ కలిసి చేస్తే వచ్చే ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి టీంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి, యాక్టివ్ టీం కానీ, ఇన్యాక్టివ్ టీం కానీ, అప్లైన్ కానీ, డౌన్లైన్ కానీ, ఎవరైనా వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకొని ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతున్నారు ఈ ఇండస్ట్రీలో. కానీ తనకు తెలిసింది మాత్రమే కరెక్ట్ అని చెప్పేసి ఖండించే గుణం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు సక్సెస్ అవ్వరు, అవ్వరు, అవ్వరు. సో కాబట్టి ఇమీడియట్లీ ఆ ఖండించే గుణాన్ని, ఆ కండెమ్డ్ యాటిట్యూడ్ని తప్పకుండా వదిలిపెడితే మీరు సక్సెస్ అవుతారు. Avoid condemned attitude. Avoid చేయాల్సిన third C, criticize. A leader must have perfect balance in appreciations and criticize. ఎవరైతే పొగడ్తని విమర్శని సమపాలలో స్వీకరిస్తారో వాళ్ళు మాత్రమే నెక్స్ట్ లెవెల్ సక్సెస్ని ఎంజాయ్ చేస్తారు నెట్ వర్క్ మార్కెటింగ్లో. నెట్ వర్క్ మార్కెటింగ్ బిజినెస్ అంటే చాలా మందికి చిన్న చూపు ఉండడం వల్ల పొగడ్తల కంటే విమర్శలనే చాలా మంది తినాల్సి ఉంటుంది. సక్సెస్ఫుల్ లీడర్ పొగడ్తలకి దూరంగా ఉంటూ విమర్శల్ని సమర్థవంతంగా ఎదుర్కోగలగాలి. అయితే ఎవరికైతే లీడర్కి, ముఖ్యంగా లీడర్కి ఎవరికైతే ఈ విమర్శించే గుణం ఉంటుందో వాళ్ళు ఈ సెక్టార్లో సక్సెస్ అవ్వడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. ఒకవేళ ఆ వ్యక్తికి సక్సెస్ వచ్చినా ఒక రోజు ఖచ్చితంగా కింద పడాల్సిందే. టీంలో ఉన్న టీం పర్సన్స్ తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే వాళ్ళందరినీ నలుగురిలో పట్టుకొని వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం చాలామంది లీడర్కున్న ఒక అలవాటు. వారి తప్పును ఎత్తి చూపడం తప్పు కాదు, కానీ నలుగురిలో ఎత్తి చూపడం తప్పకుండా తప్పే. అలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అండర్లో ఉన్న టీం ఎప్పటికీ హ్యాపీగా ఉండదు. ఈ క్రిటిసైజ్ చేసే మెంటాలిటీ ఉన్నవాడు టీంనే కాదు, అప్లైన్ని, కంపెనీని, ప్రోడక్ట్ని ఏది దొరికితే దాన్ని విమర్శించడానికి ప్రయత్నం చేస్తుంటారు. సో ఇలాంటి వ్యక్తులు తమ సొంత యాటిట్యూడ్ వల్ల ఫెయిల్ అవుతుంటారు. అయినా దాన్ని ఒప్పుకోకుండా టీం వల్లనో లేకపోతే డౌన్లైన్ వల్లనో అప్లైన్ వల్లనో కంపెనీ వల్లనో ప్లాన్ వల్లనో ఫెయిల్ అయ్యాను అని చెప్పేసి ఇంట్లో కూర్చుంటాడు. ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళిపోతుంటాడు. ఈ ఇండస్ట్రీ మీద బండలు వేసి దీంట్లో జాయిన్ అవ్వకండి అని చెప్తుంటాడు. మీకు గనక ఈ విమర్శించే యాటిట్యూడ్ ఉంటే ఇప్పుడే వదిలేయండి. మీ చుట్టూరా ఏది పర్ఫెక్ట్ ఉండదు, అంతా సర్దుకుంటూ వెళ్ళడమే మనం చేయాల్సిన పని. So avoid criticism attitude. And last and final C, conflict. నేను చెప్తే 100 మంది క్యూలో నిలబడి జాయిన్ అవుతారు. ఎందుకంటే నేను బోల్డ్ మందికి హెల్ప్ చేసిన, ఇది అద్భుతమైన, ఇతరులకు హెల్ప్ చేసే ఒక అద్భుతమైన ఇండస్ట్రీ. నేను సక్సెస్ అవ్వడమే కాకుండా ఇతరులు కూడా సక్సెస్ చేస్తా అని చెప్పేసి మీ ప్లాన్ పట్టుకుని వెళ్ళి వాళ్ళకి చెప్తే మీరు ఏదైతే ఊహించారో దానికి వ్యతిరేకమైన ఫలితాలు వచ్చినప్పుడు చల్ వేస్ట్ ఫెలోస్, వీరితో నా ఇన్ని రోజులు కలిసి తిరిగాను, వీరితో నేను సహవాసం చేస్తాను, ఒక్కడు కూడా నేను చెప్పిన మాట వెళ్ళలేదని చెప్పేసి వారితో గొడవకు దిగడం, వారితో శత్రుత్వం పెట్టుకోవడం, ఈ రెండు కరెక్ట్ కాదు. ఇక్కడ గుర్తించాల్సిన ఒక విషయం ఏంటంటే, అతను కాదన్నది నీ బిజినెస్ని నిన్ను కాదు, నీతో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటున్నాడు, నీతో బిజినెస్ చేయాలనుకోవట్లేదు.
ఏమో ఒకరోజు నువ్వు సక్సెస్ అయినప్పుడు, మంచి పేఅవుట్ వచ్చినప్పుడు, నువ్వు అద్భుతంగా సక్సెస్ అయ్యి ఒక మంచి పేఅవుట్ తీసుకొని మంచి పొజిషన్లో ఉన్నప్పుడు నీతో కలిసి జర్నీ చేస్తాడేమో. కాబట్టి వాళ్ళ ఫ్రెండ్షిప్ని, వాళ్ళ రిలేషన్షిప్ని అస్సలే వదిలిపెట్టొద్దు, కట్ చేయొద్దు, కంటిన్యూ చేయండి. తన మాట కాదన్న వ్యక్తులతో విభేదించి శత్రుత్వం పెట్టుకున్న వ్యక్తితో అప్లైన్ అండ్ టీం కూడా హ్యాపీగా ఉండరు. బిజినెస్ జరుగుతున్న జర్నీలో చాలా జరుగుతుంటాయి, అవన్నీ పట్టించుకోకుండా అడ్జస్ట్ అవుతూ ముందుకు వెళ్ళడమే మనం చేయాల్సిన పని. సో కాన్ఫ్లిక్ట్ నేచర్, శత్రుత్వం పెట్టుకునే నేచర్ని ఇమీడియట్లీ వదిలేస్తే మంచిది. ఇప్పుడు చెప్పిన 4 C's ఎవరైతే అవాయిడ్ చేస్తారో వాళ్ళ కంపెనీలో నెక్స్ట్ లెవెల్ సక్సెస్ని చూస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ వస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మీ డౌట్కి నేను ఆన్సర్ ఇస్తాను. సో ఈ వీడియో మిగతా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందనంటే షేర్ చేయడం అసలే మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోవద్దు మీకు నెక్స్ట్ నోటిఫికేషన్ రావాలంటే. మరి మరో సరికొత్త కంటెంట్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సైనింగ్ ఆఫ్ మీ తిరుపతి తాండ్రా.
మీకోసం నెట్వర్క్ మార్కెటింగ్ మాస్టరీ అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.